Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల పథకాల లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా L1 L2లో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలక అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. ముఖ్యంగా ఇప్పటికే L1లో ఉన్నటువంటి వారికి నియోజకవర్గానికి 3500 ఇండ్లు చొప్పున మంజూరు చేసి ఇక్కడ వారికి మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని నియోజకవర్గానికి 3500 ఇండ్లు చొప్పున పంపిణీ చేయడమే కాకుండా వారికి విడతల వారీగా కూడా ఒక్కొక్కరికి కూడా 5 లక్షల రూపాయలను అందిస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందినటువంటి వారుంటే మరి L2 కింద డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి కూడా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసి ఇప్పటికే అక్కడక్కడ కూడా నిర్మాణాలు పూర్తయిన చోటంతా కూడా వారికి తాళాలను అందిస్తూ ఉంది. తాళాలను అందించి వారికి మేలు చేస్తూ ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1 L2కు సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం తాజాగా ఈ యొక్క సమాచారాన్ని అయితే మనం ఇక్కడ తెలుసుకుందాం. మరి L1లో ఉన్నటువంటి వారికి ఇప్పటికే ఇండ్లను మంజూరైనా కానీ ఇక్కడ చాలామందికి ఇంకా పైసలు పడినటువంటి వారు ఉన్నారు. మరి పైసలు ఏ కారణం చేత పడలేదు, మరి యొక్క స్టేటస్ అనేది మనం ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను కంప్లీట్గా. మరి దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆ యొక్క లబ్ధిదారులు ఉన్నారో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఎవరికి అంటే ఈ రోజు నుంచి ఎవరికి ఎక్కడ పంపిణీ చేస్తారనే విషయాన్ని కూడా నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఏదో ఒక అప్డేట్ను ప్రభుత్వం అందిస్తూనే ఉంది. ముఖ్యంగా L1కి సంబంధించి ఎక్కువగా అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా రూల్స్ను కనుక పాటించకపోతే మీరు ఇల్లు కట్టుకున్నా కూడా ప్రభుత్వం బిల్లు పైసలు అయితే ఇయ్యదు. మరి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇప్పటికే చాలామంది మోడల్ విలేజ్లను కూడా అంటే మోడల్గా ఎంపిక చేసి అక్కడ ఇండ్లు నిర్మాణాలు చేపడుతున్నటువంటి దాంట్లో కూడా చిన్న చిన్న పొరపాట్ల వల్ల చాలామంది ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి బిల్లు పైసలు అయితే తీసుకోలేకపోతున్నారు 5 లక్షల రూపాయలను. మరి అటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మేలు చేస్తూ వారికి కొన్ని రూల్స్లో సడలింపులు చేస్తూ వారికి బిల్లు పైసలు ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మొత్తానికి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి L1 L2కు సంబంధించి తాజాగా వచ్చినటువంటి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ గుర్తుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి తెలంగాణ ప్రభుత్వం చాలా అప్డేట్స్ను మీకు అందిస్తూ ఉంది. ఇలాంటి అప్డేట్స్ని కూడా మనం ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి. ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకం అమలు చేస్తుంది, ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి మేలు జరగదు, ఏ పథకాలు అమలు అవుతున్నాయి, మహిళలకు ఏ పథకాలు అమలు అవుతున్నాయి, మనకు రైతులకు ఏ పథకాలు వస్తున్నాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు లైక్ చేసి షేర్ చేసిన తర్వాత ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ప్రభుత్వం ఏదో ఒక అప్డేట్ని అయితే అందిస్తూ ఉంది లబ్ధిదారులందరికీ కూడా. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇప్పటికీ లబ్ధిదారులు మనకు ఇంకా ఎటువంటి అంటే ఇన్ని అప్డేట్స్ ఇస్తూ ఉన్నా ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నా కానీ చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఇప్పటికీ కూడా L1కు సెలెక్ట్ అయ్యి ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించినటువంటి వారు కొంతమంది ఉంటే, ఇల్లు కట్టుకుంటూ బిల్లు పైసలు పొందలేనటువంటి వారు కొంతమంది ఉంటే, మరి ఇల్లు కట్టినా కూడా ఈ బిల్లు పైసలు డబ్బులు అకౌంట్లో పడలేదు, మరి అటువంటి వారు కూడా ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎవరికైతే ఇందిరమ్మ ఇండ్ల కింద L1కు సెలెక్ట్ అయ్యి ఇల్లు నిర్మించుకుంటూ ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టండి. ఇప్పటికే మంజూరు పత్రం తీసుకుని ఇంటి నిర్మాణాన్ని ఎవరైతే మొదలు పెట్టలేదో వారంతా కూడా మనకు ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మీరు కనుక ఇంటి నిర్మాణాన్ని కనుక మొదలు పెడితే భవిష్యత్తులో మరి తిరిగి ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మీకు ఇక్కడ ఆన్లైన్లో ఇల్లు ఆల్రెడీ పలానా ప్రభుత్వంలో ఇల్లు వచ్చిందని చూపించడం జరుగుతుంది. దాంతోపాటుగా మరే ఇతర ఇల్లు కూడా మీరు పొందలేరన్నమాట. మరి మన ప్రభుత్వంలో కూడా మళ్ళీ కూడా ఇంకోసారి ఇల్లు రావాలంటే రాదు. మరి ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఆగస్టు నెలలోనే ప్రారంభించాలని చెప్పి గతంలో కూడా మంత్రులందరూ కూడా లబ్ధిదారులకు సూచించడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే మంజూరు పత్రం తీసుకుని మీరు కనుక ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టకుండా ఉంటే మహిళా సంఘాల ద్వారా గతంలో కూడా మనకు చెప్పారు, ప్రభుత్వమే చెప్పింది, మహిళా సంఘాల ద్వారా కూడా ప్రతి మహిళకు కూడా 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయల వరకు కూడా లోన్ ఇస్తున్నాం. ఆ పైసలతో మీరు ఇంటి నిర్మాణాన్ని మొదలు పెడితే మీకు మళ్ళీ తిరిగి పైసలు వస్తూ ఉంటాయని చెప్పి కూడా ప్రభుత్వం గతంలో చెప్పింది. ఆ విధంగా మీరు అట్లా ఇబ్బంది పడుతూ ఉంటే కూడా మీరు మహిళా సంఘంలో చర్చించి మరి అధికారులతో చర్చించి లోన్ అయితే తీసుకోండి. లోన్ తీసుకుని ఇంటి నిర్మాణాన్ని మొదలు పెడితే తర్వాత మీకు గోడలు కట్టినప్పుడు అంటే స్లాబ్ వేసినప్పుడు మనకు మొత్తానికి బేస్మెంట్ వేసినప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తే, గోడలు కట్టినప్పుడు 1,25,000 వస్తే, స్లాబ్ వేసినప్పుడు 1,75,000 వస్తాయి. మరి ఇల్లంతా కూడా పూర్తి అయిపోతే ఫైనల్గా 1,00,000 రూపాయలు వస్తాయి. మరి ఇట్లా పైసలు అనేది వస్తాయన్నమాట. మరి ఈ పైసలు చాలామందికి పడలేదు అంటున్నారు. మరి పడకపోవడానికి కూడా కారణాలు ఉన్నాయి. ఏంటా కారణాలు అని చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం చెబుతున్నది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి లబ్ధిదారుడు కూడా 400 చదరపడుగుల పైన 600 చదరపడుగుల లోపు మాత్రమే ఇంటి నిర్మాణాన్ని చేపట్టాలి. అంతకంటే తగ్గినా అంతకంటే పెంచినా మనకు ఒక్క రూపాయి కూడా బిల్లు పైసలు రాదు, ఇంటి నిర్మాణాన్ని మనం ఆపుకోవాల్సిందే అని చెప్పి గతంలోనే మంత్రి పొంగులేటి గారు క్లియర్గా స్పష్టం చేశారు. చాలామంది ఇట్లా మోడల్ విలేజ్లుగా సెలెక్ట్ అయినటువంటి వాటిల్లో కూడా ఇట్లాంటి చిన్న చిన్న పొరపాట్లు చేసి మళ్ళీ కూడా వారి దగ్గర ప్రత్యేకంగా ఒక బాండ్ తీసుకుని ప్రభుత్వం దానికి అనుగుణంగా ఇంటిని నిర్మిస్తాం మేమని చెప్పేసి వారి దగ్గర తీసుకుని వారికి ఇంటి నిర్మాణానికి సంబంధించిన బిల్లు పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీరు ఇంటి నిర్మాణం అనేది చాలా జాగ్రత్తగా చేపట్టండి. ఇంటి నిర్మాణాన్ని చేపట్టి దాని ప్రకారం మీరు బిల్లు పైసలు అయితే ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా తీసుకుంటూ రండి. ఎందుకంటే చాలా పక్కాగా ప్రభుత్వం ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఎవరు కూడా అనర్హులు ఎవరికి చోటు ఉండకూడదు, అనర్హులుగా ఉన్నవారు ఎవరు కూడా ఇల్లు పొందకూడదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ మనకు ఇందిరమ్మ ఇండ్లను ప్రారంభిస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మనం తెలుసుకుని దాని ప్రకారం మనం ఇక్కడ ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, నేను ప్రతి వీడియోలో కూడా చాలా క్లారిటీగా చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు చెప్పినవే చెప్తూ ఉన్నాను. మరి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని దాని ప్రకారం ఇందిరమ్మ ఇండ్ల పథకంలో L1కు సెలెక్ట్ అయిన వారు ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఆ విధంగా మీరు ఇంటి నిర్మాణాన్ని చేపట్టండి. మరి ఖచ్చితంగా బిల్లు పైసలు మీకు ఎందులో పడ్డాయి, ఏ అకౌంట్లో పడ్డాయి పైసలు, మరి పైసలు వచ్చాయా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి కూడా ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే అక్కడ ఒక లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు అక్కడ అప్లికేషన్ సెర్చ్ అని ఉంటుంది. అప్లికేషన్ సెర్చ్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ కానీ, మీ యొక్క ఫోన్ నెంబర్ కానీ, మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ కానీ, మీకు అప్లికేషన్ నెంబర్ కానీ, ఇందిరమ్మ ఇళ్ళ అప్లికేషన్ నెంబర్ కానీ ఇవి ఎంటర్ చేసి మీరు వివరాలు అయితే తెలుసుకోవచ్చు, మీకు ఇల్లు వచ్చిందా లేదా అనేసి. మరి ఆ విధంగా కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి అట్లా కూడా ఇల్లు వచ్చిందా లేదా అని తెలుసుకుని పైసలు కూడా, బిల్లు పైసలు ఎప్పటి వరకు మీరు ఇంటి నిర్మాణం పూర్తి చేశారు, మరి పైసలు ఎంత పడ్డాయనేది కూడా అక్కడ ఆన్లైన్లో చూపిస్తుంది. ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకుని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధి పొందండి. మరి రెండోదిగా చూసుకుంటే మనకు ఎవరైతే L2 లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయిస్తామని చెప్పింది. కొన్ని చోట్ల నిర్మాణాలు పూర్తయ్యాయి, కొన్ని చోట్ల నిర్మాణాలు పూర్తి కాలేదు. ఇటువంటి చోట్లంతా కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వారందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L2 లిస్ట్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని అయితే చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికే కొన్ని చోట్ల నిర్మాణాలు పూర్తయిపోయిన చోట్ల కలెక్టర్ గారుల అనుమతితో వారికి ఇందిరమ్మ ఇండ్లు అనేది పంపిణీ, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అనేది పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్లు తీసుకుని ఆ ఇండ్లలో కాపురం ఉన్నటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం వెరిఫికేషన్ చేసి వారిని తొలగిస్తూ వారి స్థానంలో కొత్త వారికి ఇందిరమ్మ ఇండ్లను కేటాయిస్తూ కూడా నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా డబుల్ ఇండ్లకు మనకు 9 లక్ష 15 లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ చేసిన తర్వాత కేవలం 8,90,000 మంది మాత్రమే అర్హులని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి వారికి మాత్రమే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ ప్రక్రియ కూడా కొనసాగుతూ ఉంది. మనకి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా పంపిణీ చేస్తారు. ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అయితే తీసుకోండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి డబుల్ ఇండ్లను అక్కడక్కడ కూడా ఇప్పటికే పంపిణీ అంటే అక్కడక్కడ పంపిణీ చేస్తూ ఉన్నారు ఇండ్ల నిర్మాణాలు పూర్తయిన చోట. ఒకవేళ ఇంటి నిర్మాణం ఇక పూర్తి కాదు, ఇంకా మొదలు పెట్టకుండానే ఉంటే కనుక అటువంటి చోట లబ్ధిదారులకే ఇల్లు స్థలం కేటాయించేసి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇచ్చి వారిని ఇల్లు నిర్మించుకోమని చెప్పి కూడా ప్రభుత్వం చెబుతోంది. మరి ఈ విధంగా ప్రస్తుతానికి ఈ అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. మరి L1 L2కి సెలెక్ట్ అయిన వారు స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ఇందిరమ్మ ఇండ్లు పథకం అని టైప్ చేసి మనకు ఈ లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా, అలాగే బిల్లు పైసలు ఎంత వచ్చాయి ఏంటి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ ఇస్తున్నారు ఏంటి అనేది కూడా మీరు ఆన్లైన్లో తెలుసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. దయచేసి ఈ విధంగా చెక్ చేసుకుని ఇందిరమ్మ ఇండ్లు మీకు వస్తాయా రావా అనేది తెలుసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి.